ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఈ యూపీఐ ఐడీస్ అయితే వర్క్ చేయవు అని చెప్పేసి ఒక న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతుంది. మనం కూడా ఆ న్యూస్ని చూసి మనం కూడా ఒక వీడియో చేయడం అయితే జరిగింది. కానీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకుందాం అని చెప్పేసి ఎన్పిసిఐ వెబ్సైట్లోకి వెళ్ళి నేను ఒకసారి మళ్ళీ చూశాను. ఆ, దీంట్లో ఏంటంటే క్లియర్గా there is a miscommunication in the news. మనకి న్యూస్ ఏదైతే స్ప్రెడ్ అవుతుందో సోషల్ మీడియాలో కానీ న్యూస్ ఛానల్స్ కానీ దాంట్లో ఒక మిస్కమ్యూనికేషన్ అయితే ఉంది. సో దాన్ని సరి చేద్దామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఫిబ్రవరి ఫస్ట్ నుంచి మీ యూపీఐ ఐడీస్ అయితే బ్లాక్ అవ్వవు. ఎందుకు అంటే మీకు యూపీఐ ఐడికి సంబంధం లేదు ఈ ఇన్ఫర్మేషన్ అనేది. ఇది ఇన్ఫర్మేషన్ ఎన్పిసిఐ వాళ్ళు G O number one ninety three C slash twenty twenty four twenty five dated ninth January twenty twenty ఫైవ్ని ఇచ్చిన జీవో ప్రకారము U P I transaction I D, U P I I D కాదు, యూపీఐ ట్రాన్సాక్షన్ ఐడి ఏదైతే ఉంటుందో అంటే మనము ఆ, మీ- ఈ జీవో అయితే మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నాను, మీరు డీటెయిల్గా చూడొచ్చు. అలాగే ఈ యూపీఐ ట్రాన్సాక్షన్ ఐడి ఏంటి అంటే మనం ఎవరికైనా పేమెంట్ పంపించినప్పుడు పేమెంట్ సక్సెస్ అయినప్పుడు ఒక రిఫరెన్స్ నెంబర్ వస్తుంది, దాన్ని యూపీఐ ట్రాన్సాక్షన్ ఐడి అంటారు. సో దీంట్లో మీరు గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం కనుక వాడుతున్నట్లయితే, రెగ్యులర్ అమెజాన్ కానీ వీటిల్లో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. Transaction I D numeric or alpha న్యూమరికే ఉంటుంది. ఎవరైతే థర్డ్ పార్టీ వాడుతున్నారో, ఎవరైతే థర్డ్ పార్టీ యూపీఐ ట్రాన్సాక్షన్స్ కోసం వాడుతున్నారో అటువంటి యాప్ వాడే వాళ్ళకి యూపీఐ ట్రాన్సాక్షన్ ఐడి వచ్చేసి మీకు ఆల్ఫా న్యూమరిక్తో పాటు స్పెషల్ క్యారెక్టర్స్ కూడా ఉంటుంది. అటువంటివి అయితే ఈ ఫిబ్రవరి ఫస్ట్ నుంచి అయితే పనిచేయవు. ఇది ఒక స్మాల్ క్లారిఫికేషన్. సో ఎవరైతే థర్డ్ పార్టీ యాప్ యూజ్ చేసి యూపీఐ పేమెంట్స్ వాడుతున్నారో వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ రీచ్ అయ్యే please like, share and subscribe. అలాగే ఆ, ఇంతకు ముందు వీడియోలో మనం కొంచెం మిస్కమ్యూనికేషన్ అయినందుకు సారీ ఫర్ that.